భారతీయ జనతా పార్టీ జనసేన సంక్రాంతి తర్వాత విలీనం కావచ్చునన్న వార్తలు వెల్లువెత్తుతున్నాయి. అది సంక్రాంతి సమయంలో, అంటే సంక్రాంతి మూడో మాసం అంటారు కదా, సంక్రాంతి 18, 19 తర్వాత ఎప్పుడైనా ఈ కార్యక్రమం జరగవచ్చునని ఊహాగానాలు జరుగుతున్నాయి. అంటే ఇది ఒక మేజర్ పొలిటికల్ డెసిషన్ పవన్ కళ్యాణ్కి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి. అంటే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని బలంగా కోరుకుంటున్నారు, బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని బలంగా కోరుకుంటున్నది. వీరిద్దరి కలయిక రాష్ట్ర రాజకీయాల్లో మార్పులు తప్పకుండా తీసుకొస్తుంది. ఆ మార్పులు మంచిగా జరుగుతాయా చెడక జరుగుతాయా అనేది వేరే చూడవచ్చు. కానీ ఈ మార్పులు ఇప్పుడు ప్రముఖ ప్రధాన పార్టీలుగా ఉన్న టీడీపీకి కానీ వైసీపీకి కానీ అంతగా నచ్చదన్న విషయం కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రెండు పార్టీల్లో ఏ పార్టీని ఎక్కువగా దెబ్బతీస్తుంది ఈ కలయిక అంటే ఖచ్చితంగా టీడీపీని ఎక్కువగా దెబ్బతీస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసే సామాజిక వర్గాలు ఒక ప్యాటర్న్ 40% ఓట్లు ఆయనకు ఉన్నాయి, ఆయనకి ప్రజాభిమానం ఉన్నది, ఆయనకి జనసమ్మోహన శక్తి కూడా ఉన్నది. అంటే ఈ కలయిక వల్ల టీడీపీ అంతగా దెబ్బతినదని కొందరు చెప్తున్నారు, టీడీపీకి ఎక్కువ దెబ్బతినే అవకాశం ఉన్నది. పివిఎస్ శర్మ గారు అనే మాజీ బ్యూరోక్రాట్ ఏం చెప్తున్నారంటే, BJP and Janasena merger is expected soon after Sankranti. As per BJP sources, announcement of merger be made during festival. అంటే సాధారణంగా ఫెస్టివల్ సమయంలో చేస్తారా అంటే ఫెస్టివల్ సమయం మనకి ఏంటంటే డిసెంబర్ 14 నుంచి సంక్రాంతి దాటే వరకు కూడా అంత మంచి రోజులు కాదంటారు. కాకపోతే బీజేపీ వారు అది నమ్ముతారో లేదో మనకు తెలియదు. అంటే సంక్రాంతి చాలా ఆనందకరమైన సమయం కాబట్టి, ఆంధ్ర ప్రాంతంలో ముఖ్యంగా గోదావరి జిల్లాలో చాలా ఆనందకరమైన సమయం కాబట్టి పవన్ కళ్యాణ్ అభిమానులకు కూడా అది తప్పకుండా నచ్చుతుంది. CM in waiting and deputy CM are not on the same page on many issues. అంటే చంద్రబాబు నాయుడు గారితోటి, ఆయనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో చాలా విషయాల్లో ఇద్దరికి ఏకాభిప్రాయం కుదరటం లేదని, ఇద్దరు భిన్నాభిప్రాయాలు కలిగి ఉన్నారని కూడా వార్తలు వస్తున్నాయి. ఖచ్చితంగా బీజేపీ టీడీపీని వైసీపీని it want to cut them to size, రెండు ప్రాంతీయ పార్టీలను దెబ్బతీసి తాను బలపడాలని చూస్తున్నాం. అది మనం మొదటి నుంచి చెప్తున్నాం కదా, ఇది పాత ప్రాంతీయ పార్టీలను నాశనం చేసే పాతాళ హోమాన్ని బీజేపీ నిర్వహిస్తున్నది. అలా జరగటం తమకు కూడా మంచిదేనని, కొంతమేర మంచిదేనని కాంగ్రెస్ కూడా ఆశిస్తున్నది.
Pawan Kalyan is likely to be AP BJP chief and minister in Delhi as his brother will fill the gap. అంటే నాగబాబుని ఆంధ్రప్రదేశ్లో మంత్రి చేసి పవన్ కళ్యాణ్ జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వంలో చేరవచ్చునన్న ఊహాగానాలు కూడా జరుగుతున్నాయి. అది వాస్తవమైనా కావచ్చు. ఎందుకంటే ఆయన క్యాన్వాస్, పవన్ కళ్యాణ్ తన క్యాన్వాస్ను బాగా పెంచుకోవాలని చూస్తున్నాడు. ఆ పెంచుకోవటం ద్వారా తాను జాతీయ స్థాయిలో బీజేపీ కూడా ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో బలిజ సామాజిక వర్గానికి, కాపు సామాజిక వర్గాన్ని ఆకర్షించాలని గట్టిగా ప్రయత్నిస్తున్నది. ఈ కమ్యూనిటీ కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకమైన పాత్ర వహిస్తున్నది. చారిత్రకంగా కూడా వీరికి రాజకీయాల ప్రాముఖ్యత ఉన్నది. పవన్ కళ్యాణ్ ఎప్పుడు మీరు గుర్తుంటే 2019-20 19, 19, 24 మధ్యకాలంలో అప్పుడప్పుడు చెప్తుండేవాడు, మీరు మోడీ ప్రభుత్వంపై అసమ్మతి తీర్మానం పెట్టండి, నేను 80 మంది ఎంపీలను తీసుకొస్తాను అనేవాడు. ఎంపీలు 80 మంది ఎంపీలు అంటే ఆయనకి ఏదో క్యాలిక్యులేషన్ ఉంటుంది. బలిజ కాపు సామాజిక వర్గానికి చెందిన వారు దక్షిణాది రాష్ట్రాల్లో 80 మంది, ఇతర రాష్ట్రాల్లో కూడా ఉండి ఉంటారు, వారి అందరి మద్దతు కూడగడతానని ఆయన ఆశ. అంటే జగన్మోహన్ రెడ్డికి మోడీకి తగు పెట్టాలని పవన్ కళ్యాణ్ చాలా కాలంగా ప్రయత్నిస్తున్నాడు. ఆ ప్రయత్నం టీడీపీ ప్రోత్సాహంతో చేసినప్పుడు ఫలించింది. ఇది ఇలా ఉండగా ఆయన చంద్రబాబు నాయుడినితో బహిరంగంగా తగువ పెట్టుకోవటం కంటే ఆయనతో సుతిమెత్తగా వ్యవహరిస్తూ కాలం వెళ్ళబుచ్చాలని కూడా పవన్ కళ్యాణ్ భావిస్తున్నట్టుగా ఉన్నది. ఆయన ఏమన్నారో చూడండి. ఇంకో 2.5 దశాబ్దాల చంద్రబాబు నేతృత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పారు. ఆయనకి ఇప్పటికే 75 సంవత్సరాలు, ఇంకొక 25 సంవత్సరాల పాటు దశాబ్దంన్నర చంద్రబాబు నేతృత్వం ఉంటుందా అంటే ఆయన నిండు నూరేళ్ళు జీవించాలని మనం కోరుకుందాం, కానీ ఆయన రాజకీయంగా చురుగ్గా ఉండే వ్యవహారం ఉంటుందా? ఏదైనా అంటే ఉత్తిష్ట ఉత్తిష్ట అనటానికి పవన్ కళ్యాణ్ సినిమా డైలాగులు వాడతాడు తప్పకుండా. కులం మతం పరంగా విడిపోయే రోజులు పోయాయని, కూటమిలో ఏదైనా సమస్యలు ఉంటే చర్చించి పరిష్కరించుకుంటామని, అంతేగాని విడిపోయే ప్రసక్తి లేదని అన్నారు. అంటే ఏదో పార్టీలో కమ్మా కాపు కాన్ఫ్లిక్ట్ వస్తున్నదని రకరకాల పుకార్లు వస్తున్నాయి. నిజంగా నిజాలై ఉండే అవకాశం లేదు. అధికారం అనేది ఒక సిమెంటింగ్ ఫోర్స్, అది అందరినీ కలిపి ఉంచుతుంది, అది గమ్ములాగా తుమ్మ జిగురులాగా పట్టించుతుందండి, అది ఫెవికాల్లాగా పట్టించుతుంది. కాబట్టి ఏదో తగువులు వచ్చినా సర్దుబాటు చేసుకుంటారు. ఎందుకంటే అధికారంతో పాటు వచ్చే అధికార చలాంచలము అంటే కొంగు తగిలితే చాలా ప్రయోజనాలు ఉంటాయని వారికి తెలుసు, వీరికి తెలుసు కదా.
శుక్రవారం విజయవాడలో స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ 2014 విడుదల సందర్భంగా పవన్ మాట్లాడుతూ ప్రస్తుత రాష్ట్రానికి రాజకీయ స్థిరత్వం అవసరమని చెప్పారు. విజన్ డాక్యుమెంట్ 2047 అంటే పగటి కళలో కనిపించే చంద్రబాబు గారికి అలవాటు కదా, విజన్ 2020 డాక్యుమెంట్, అది గందరగోళపు డాక్యుమెంట్, అందులో ఏమీ లేదు. అయినప్పటికీ అది ఒక పెద్ద మహత్తర గ్రంథం, రాజ్యాంగం తర్వాత అదే అన్న స్థాయిలో ప్రచారం చేసింది చీకటి మీడియా. జనం నమ్మారో నమ్మలేదో మనకు తెలియదు కానీ మళ్ళీ ఆయన ఎన్నుకున్నారు. ఇప్పుడు 2040 రేపు సమస్య, వచ్చే నెల సమస్య, ఈ రాష్ట్ర సమస్య, ఈ అప్పులేమిటి, మీరు సూపర్ సిక్స్లు ఏమిటి, ఇవన్నీ అడగకుండా 2024 విజన్ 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 డాక్యుమెంట్ అంటాడు. 2000 విజన్ 2020 పేరు చెప్పి ఆయన 23 సీట్లకు పరిమితమైన విషయం మనకు తెలిసిందే కదా. ఇప్పుడు 2047 డాక్యుమెంట్ ద్వారా 47 సీట్లకు పరిమితం అవుతాడా, లేకపోతే ఇంకా తన ప్రతిష్టను పెంచుకుంటాడా అనేది చూడాలి. అంటే తన తర్వాత తన కుమారుడికి అధికారం అప్పగించాలని ఆయన గట్టి ప్రయత్నం చేస్తున్నాడు. ఇందుకు పవన్ కళ్యాణ్ ఆటంకంగా మారతాడని కూడా ఆయనకు తెలుసు. అయితే పవన్ కళ్యాణ్ చాలా లౌక్యంగా అణగిమణిగి ఉన్నట్లుగా నటిస్తూ చాప కింద నీరులా తన ప్రభావాన్ని విస్తరించుకుంటున్నాడని చంద్రబాబుకు తెలుసు, వైసీపీకి తెలుసు, పవన్ కళ్యాణ్కి తెలుసు, లోకేష్ బాబుకు తెలుసు, అందరికీ తెలుసు. తామంతా ఒకే మాటగా చంద్రబాబు వెనకే ఉంటామని ఆయన హామీ ఇస్తున్నారు. పార్టీ పెట్టడం అన్నది ఆత్మహత్య సదృశం వంటిదని, తాను పార్టీ పెట్టిన తరువాత నుంచి చంద్రబాబు మీద అభిమానం మరింతగా పెరిగిందని చెప్పారు. అంటే ఆయనకి 25 years target ఉంది కదా, 25 years నేను అధికారంలో రావటానికి 25 years అయినా వెయిట్ చేస్తాను, 25 years రాజకీయాలు చేస్తాను అని అన్నాడు. తన ముక్కుసూటితనం వల్ల రాష్ట్రానికి మంచి జరగాలని కోరుకుంటున్నానని అన్నారు చంద్రబాబు గారు. ముక్కుసూటి అంట. విజన్ డాక్యుమెంట్ రూపకల్పనలో భాగస్వామి అయినందుకు ఆనందంగా ఉన్నారు. అంటే ఈ అబద్ధాల పత్రం, మనకి శ్వేతపత్రాల పేరుతో అబద్ధాల పత్రాలను విడుదల చేశారు కదా. విజన్ 2047లో ఏమున్నదో జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత కానీ నేను కామెంట్ చేయడానికి ఇష్టపడలేదు. అయితే ఈ విజన్ డాక్యుమెంట్ల గురించి, చంద్రబాబు నాయుడు గారి కపటత్వం గురించి పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడో తెలుసుకోవటం సమంజసంగా ఉంటుంది.
వయసు వచ్చేసింది, కొడుకు మీద ప్రేమతో ధృతరాష్ట్రుల్లా తయారైన రాష్ట్రాన్ని దుశ్శాసన పర్వంతో అడ్డుగోలుగా అవినీతి. విజన్ 2050 అంటే అప్పుడు దాకా ఈయన ఏం చేస్తారు? వయసు ఉందా ఆయనకి? ఇంతమందికి ఉద్యోగాలు తేగలరా ఆయన? తేగలరా? మరి ఎక్కడి నుంచి తెస్తారు? మరి లోకేష్ తేగలరా 2050కి మీకు ఉద్యోగాలు? పాత దొంగ ఒకరోజు దొరక్క మాండి అంటారు.
విజన్ 2047 ఈ లాంచ్కి భాగస్వామ్యం అయినందుకు మనస్ఫూర్తిగా నాకు చాలా ఆనందదాయకమైన విషయం. ఆయన ముఖ్యమంత్రిగా అయ్యి కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత తన కోసం కలలు కనలేదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం కలలుగన్న ఒక మహానాయకుడు.
అంటే ఎవరు పవన్ కళ్యాణ్ మాట ఎలా మారుస్తాడో మనం తెలుసుకోవాలి. ఆయన మాట మార్చడంలో మహామేటి. ఆయనకి ఒక సినిమాలో చెప్పిన డైలాగు ఇంకో సినిమాలో చెప్పడు కదా. నిమిష నిమిషానికి డైలాగులు మార్చగల శక్తి సామర్థ్యాలు, మూడు మార్చవలసిన శక్తి సామర్థ్యాలు, ముఖ కళవళికలు మార్చిన శక్తి సామర్థ్యాలు అన్నీ భగవంతుడు ఇచ్చాడు. ఆయనకి ప్రజాభిమానం కూడా ఇచ్చాడు. అది ఆయన అదృష్టం. ఏం జరుగుతుందో మనం చూద్దాం. అంటే ఈ 2050 వరకు ఆయన ఉంటాడా ఈయన ఉంటాడా అని ప్రశ్నించిన పవన్ కళ్యాణే తాజాగా ఏమన్నాడు తెలుసు చూడ, 2.5 దశాబ్దాల పాటు ఇది చంద్రబాబు నాయుడు గారి పాలనే ఉండాలంటే అప్పటికి ఆయనకు 100 సంవత్సరాలు కూడా దాటిపోతాయి. ఏదైనా రాజకీయాలు అలా ఉన్నాయి, మనం ఏం చేస్తాము.